హాయ్ హలో అండి, welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏందో తెలుసా? మనం లక్ష్మి గారికి సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాము బర్త్డేకి. చూద్దాం. జిఆర్టీకి వచ్చున్నాను. మనకి జిఆర్టీ అనేది రెగ్యులర్ అయిపోయింది అనమాట. ఆల్మోస్ట్ 1 మంత్కి ఒకసారి, 2 మంత్స్కి ఒకసారి వస్తానే ఉన్నాం ఏదో ఒక అకేషన్ ద్వారా. రింగ్ తీసుకుందామని వచ్చాను. చూస్తాం అక్కడ కాస్ట్ ఎంత ఉంటుందో తెలియదు, వెళ్తే తెలుస్తుంది. ఇప్పుడే మనం లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చాము. చూడాలి ఎంత టైం పడుతుందో. ఫస్ట్ ఫ్లోర్లోనే సెకండ్ ఫ్లోర్లో ఉంటాయి రింగ్స్. ఇప్పుడే లిఫ్ట్లోకి వచ్చాను. రింగ్స్ అన్ని సెకండ్ ఫ్లోర్లో ఉంటాయంట. చూద్దాం. First flora? Rings first floor వెళ్దాం. ఫస్ట్ ఫ్లోర్లో ఎలా ఉంటాయో సెలెక్ట్ మీరు చూసుకోవచ్చు. ఇప్పుడే మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే రావడం జరిగింది. రింగ్స్ సెక్షన్ ఎక్కడ ఉందో తెలియదు, మరి అడుగుదాం వీళ్ళని. లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా మనకి చూడు జిగేల్ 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 అని మెరుస్తా ఉంటాయి రింగ్స్. ఎలా ఉన్నాయి చూద్దాం. ఎందుకు ఇలా మెరుస్తుందో మీరు ఏమైనా కమెంట్ చేయండి. ఇదిగో అబ్బా రింగ్స్ అన్ని. మా రింగ్స్ చూపించరా లేడీస్కి?
Size sir?
Size 4. నాకెంత ఉంటుంది మా సైజు చూడండి. ఒక రింగ్ సెలెక్ట్ చేశాను, అది వచ్చి 6 గ్రామ్ ఉంది. 97,000 మా. ఏమ్మా 97,000? 92,000. మేకింగ్ ఛార్జెస్ 18% వేసారు మనకి. చూద్దాం, ఇంకా మనకి సైజ్ అనేది కన్ఫర్మేషన్ రాలేదు. సైజుని బట్టి మనం ఎన్ని గ్రాములు తీసుకోవాలని డిసైడ్ చేసుకున్నాం. ఈరోజు వచ్చి ప్రజెంట్ వచ్చి 11,59535 ఉంది ఈరోజు గ్రామ్ వచ్చి. దాని మనకి మేకింగ్ ఛార్జెస్ ఒక 18% పడుతుంది. నిన్నటికి ఈ రోజుకి 170 రూపీస్ పెరిగిందనమాట గ్రామ్ పైన. మనకి గ్రామ్ పైన పెరిగిందంటే అలాగే మనకి మేకింగ్ ఛార్జెస్ పెరుగుతుంది, అలాగే మనకి జిఎస్టీ కూడా 3% పెరుగుతుంది. అవన్నీ కలిపి ఇది 7-8 ఇయర్స్ బ్యాక్ ఇదే రింగు నేను 9,000కి ఒక 8 ఇయర్స్ బ్యాక్ అట్లా 12,000కి 15,000కి అలా తీసుకున్నాను. 15,000 ఎక్కడ, 90,000 ఎక్కడ, మీరే ఆలోచించుకోండి ఎంత డిఫరెన్స్ ఉందో గోల్డ్ పైన. మీరు చూసుకోవచ్చు, నేను రింగ్ చూశాను. రింగ్ 92,000 97,000 పడింది. కానీ 6 గ్రాములకి 92,000 లెక్కలేస్తే క్యాలిక్యులేషన్లో దానికి దీనికి 18% మేకింగ్ ఛార్జెస్. దీనికి వచ్చి మనం బేరం ఆడుకుంటే ఏదో ఒక 5% 4%లో కొట్టేయచ్చు అనుకుంటాను. ఒక 10,000 అయితే సేవ్ చేసుకోవచ్చు. దాని బదులు ఒక గ్రామ్ వస్తుంది కదా ఎక్స్ట్రాగా, అది మన టార్గెట్, ఇంకేం లేదు. అంటే మనం మేకింగ్ ఛార్జెస్ ద్వారా మన డబ్బులు పోగొట్టుకోకూడదని మన విధానం, ఇంకేం లేదు. పెట్టే ఇన్వెస్ట్మెంట్ మేకింగ్ ఛార్జెస్కి పోతే దాని ద్వారా ఒక గ్రామ్ వస్తుంది కదా. అందుకని చైన్స్ చూస్తాను. ఈ చైన్ మోడల్ చూసేదానికి మనకి సరుడు ఉంటుంది కదా, లేడీస్ వేసుకునే సరుడు అలా అనిపిస్తుంది. కొంచెం కొత్తగానే అనిపిస్తుంది, బాగానే ఉంది చైన్ అయితే, రీజనబుల్గానే ఉందని చెప్పుకోవచ్చు. ఇదైతే ఇదంతా లక్ష.
లక్ష ఇదే, ఇది లక్షమా? ఇది 1 లక్ష అవుతుంది అంటున్నారు. ఇంకా మళ్ళీ లెక్కలేద్దాం. వచ్చి ఇదైతే కనుక ఎన్ని గ్రాములు ఉంది? 8 గ్రామ్స్ ఉంది. కింద వచ్చి ఈ విధంగా వచ్చిందనమాట. కొత్తగా ఉంది డిజైన్, కట్ ఉంది, స్టోన్ ఉంది, కానీ పుసుకని పోతాయి. నాకు తెలుసు వీటి సంగతి. ఇట్లాంటి చూసుకోవచ్చు. 1,35,000, 16.3 వస్తుందంట మేకింగ్ ఛార్జెస్. ఇది వచ్చి బాగానే ఉంది, డిజైన్ అంతా బాగుంది. చూసేదానికి కొంచెం గ్రాండ్గా అనిపిస్తుంది. 1.35 పడుతుంది. ఇవి వచ్చి 1 పడతా ఉన్నాయి. ఇది వచ్చి ఇది ఎంతమా? ఇది 8 గ్రామ్ కదా, ఇది కూడా 8 గ్రామ్ అంటే ఆల్మోస్ట్ 1.2 1.3 వేసేసుకోవచ్చు. డిజైన్ అయితే బాగానే ఉంది, కానీ కొంచెం ఎందుకో ఆ 3 డిజైన్స్ ఉన్నాయి కదా, దానివల్ల నాకు కొంచెం డిఫరెన్స్ కనిపిస్తుంది. చూద్దాం, ఇంకా అయితే ఏది ఫైనలైజ్ చేయలేదు. రింగా చైనా అనేది ఇంకా చూద్దాం, ఇంకా డైలమాలోనే ఉన్నా. రింగుకు పోతే స్ట్రాంగ్గానే ఉంది, కానీ మేకింగ్ ఛార్జెస్ బలంగా పడుతున్నాయి, అదే భయం వేస్తుంది. మేకింగ్ ఛార్జెస్ ఇవ్వకూడదు అనేది నా టార్గెట్. అంటే ఏందిరా మేకింగ్ ఛార్జెస్ ఇంత అని అనుకోబాకండి. లక్షకి 28,000 పోతుంది మనది. అదే 2 గ్రాములు 3 గ్రాములు మనకు వస్తుంది కదా బంగారు అన్న ఒక టార్గెట్. చూద్దాం. అది ప్రస్తుతానికైతే ఈ చైన్ అనే అనుకుంటాను. ఇది చూసేదానికి వచ్చి సరుడు మోడల్లో ఉంది, కొంచెం డీసెంట్గా కూడా మనం వేరు చేస్తే బాగుంటుంది. ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను ఎలా ఉంటుంది, చూసుకోవచ్చు. నేనైతే మెల్ల వేసుకున్నాను, అసలు నాకైతే ఆన కూడా ఆనలేదు. చాలా చిన్నదిగా అనిపిస్తుంది. అవును కదా, చాలా చిన్నది. అసలు దీన్ని తీసుకొని కూడా తీసుకోవాలి, ఊరికే డబ్బులు బొక్క అవుతుంది, తిట్లు కూడా బలంగా పడతాయి. మెడకి బిగిసిపోయింది. చూద్దాం ఇంకా ఎట్లా ఉంటాయి, ఇంకా సెలక్షన్స్ అన్ని లేదు, ఇంకా సెలక్షన్స్ అన్ని చూద్దాము. ఇంకా డిసైడ్ అవ్వలేకపోతాం, కన్ఫ్యూజన్లో ఉన్నాను. ఇది చూసుకుంటే ఇది కొంచెం దాంతో ప్రీవియస్ దాంతో పోలిస్తే ఇది కొంచెం బెటర్గానే అనిపిస్తుంది, కానీ అంతే చిన్నవి కదా మనకి. చైన్స్ లో కూడా ఏంటంటే చూసుకోవచ్చు, మోడల్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. నేను పైన చూపించా కదా, అదే మాదిరి మోడల్స్ అనమాట, తాళి మోడల్స్ లో ఇవన్నీ డైలీ వేర్కి. ఇక్కడ కూడా అన్నీ ఉన్నాయి. లేడీస్ ఒకటి ఒకటి తీసి పెట్టమని చెప్పాను. సెలక్షన్ చూసుకుంటే దాన్ని బట్టి మనం ఫైనలైజ్ చేసుకోవచ్చు. ఇది
జస్ట్ ప్లెయిన్ డిజైన్స్ అయితే ప్లెయిన్ వస్తుంది, డాలర్ సపరేట్ వేసుకోవచ్చు. దానికి ఏం డాలర్ అవసరం లేదు.
ఒక రవ సైజులు బట్టి కూడా ఒక కొంచెం పెద్ద సైజు అంటే కొంచెం ఇక్కడ దాకా వచ్చేటట్టు ఉండాలి. 18 ఇంచెస్ ఉంది మనకి. పొడుగు వచ్చి 18 ఇంచులు అనమాట. 8.3 గ్రామ్స్ ఉంది, ఆల్మోస్ట్ ఒక సవర బంగారు అనమాట. ఇది మనకి మేకింగ్ ఛార్జెస్ అనేది దీంట్లో తక్కువగా 3% తీసుకుందామని అనుకుంటాను. అన్నకు మనం రెగ్యులర్గా ఇక్కడికే వస్తుంటాము, చూద్దాం ఎంత తగ్గిస్తాడు. ఇది వచ్చి 12 గ్రామ్స్ ఉంది, కొంచెం బాగానే ఉంది. ఇది వచ్చి 10 గ్రామ్స్ ఉంది అనమాట, ఇది కూడా బాగానే ఉంది. ఇది వచ్చి 8 గ్రామ్స్ అనమాట, ఇది కూడా బాగానే ఉంది. కానీ మేకింగ్ ఛార్జెస్ మనకి తక్కువకి వస్తాయి. అడగదాం, గట్టిగా మాట్లాడదాం. మన తమ్ముడే రెగ్యులర్గా తీసుకుంటుంటాం కాబట్టి.
ఇదైతే మనం ఇప్పుడు ఒక చైన్ చూసాం కదా, 8 గ్రామ్ది. అది వచ్చి మనకి 1,04,042 రూపీస్ పడింది. 5%కి మేకింగ్ ఛార్జెస్ ఇచ్చారు. నేనైతే 4% ఇవ్వమని అడుగుతున్నాను, మనకి కుదరట్లేదంట. ఇస్తే బాగుండని అనిపిస్తాను. ఈరోజు రేట్ వచ్చి 11,535 రూపాయలు ఉంది. 5% మేకింగ్ ఛార్జెస్తో కూడా కలిపి 1,01,012 రూపాయలు. మళ్ళీ GST వచ్చి 3% పడింది, అది వచ్చి 1,515 రూపాయలు. టోటల్ 1,04,042 రూపాయలు పడింది 8 గ్రామ్ చైన్ వచ్చి. చూద్దాం, ఫైనల్గా ఒక 4%కి ఇస్తారేమని ప్రయత్నిద్దాము. తర్వాత పరిస్థితి. మనము జాయిస్లోకి వచ్చాము. ఇప్పుడు 8 గ్రామ్స్ చూడండి, 8 గ్రామ్స్ తీసుకున్నాం అనమాట చైను. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చితే కూడా కమెంట్ చేసేయండి. చైన్ కూడా బాగుంది, మోడల్ కొంచెం కొత్తగా అనిపిస్తుంది. రెగ్యులర్గా ఉండే మోడల్ లాగానే ఉంది కానీ ప్లెయిన్లోనే కొంచెం డిజైన్ కొంచెం డిఫరెంట్గా ఉంది. మనకి వీళ్ళు మేకింగ్ ఛార్జెస్ అనేది నేను 3% అడుగుదాం అనుకుంటున్నాను. బ్రదర్ ఫేస్ చూడండి మారిపోతాను, 3% అనగానే ఫేస్ మారిపోతుంది. 3 ఇస్తారులే మన కోసం, మనకి అయిపోతే ఎవరికి ఇస్తారు చెప్పండి. నేనేం లేదండి, మేకింగ్ ఛార్జెస్ తగ్గించుకోవడం వల్ల ఒక రూపాయి మనకి మిగులుతుంది. కానీ ఒక మధ్యతరగతి కుటుంబం ఎవరైనా అదే కదా సార్ ఆలోచిస్తారు. అందుకోసమే ఇంతగా నేను మేకింగ్ ఛార్జెస్ కోసం అంత పర్టికులర్గా ఉన్నాను. మేకింగ్ ఛార్జెస్లో కొంచెం అమౌంట్ సేవ్ అవుతుందని ఇంకా బాధ, అంతమించి ఇంకేం లేదు. ఈ చైన్ అయితే ఫైనల్ చేసుకున్నాను అనమాట లాస్ట్కి. చూద్దాం ఫైనల్ ప్రైస్ మనకి ఎంత పడుతుందో ఏందో ఫైనల్ చేసుకుందాం. ఈ చైన్ అయితే బాగుంది. మనం మొన్న తీసుకున్నాం కదా షాప్లో, దానికి మనకి ఎంత పడిందో తెలుసా? 1,18,000 పడింది అనమాట. గ్రామ్ వచ్చి 11,539 రూపాయలు. అంతకు ముందు వ్లాగ్లోనే మీరు చూపించా కదా, మా అత్తమ్మ వాళ్ళకి చైన్ తీసుకున్నాం కదా మా మామయ్యకి, అది వచ్చి 11,229 పడితే ఇది వచ్చి 11,539 పడింది. గోల్డ్ పెరిగిపోతూనే ఉంటుంది, త్వరపడండి నాయన, మనం మళ్ళీ కొనలేం. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది, మా వైఫ్ బర్త్డేకి స్పెషల్గా తీసుకున్నాం కాబట్టి ఆ గోల్డ్ని మర్చిపోలేని రోజు అనమాట. ఇదండి మన గోల్డ్ వ్లాగు. నెక్స్ట్ వ్లాగ్లో మనం మళ్ళీ కలుసుకున్న వరకు సరే ఇట్లా ముచ్చంచి వ్లాగ్ సరే ఇంకా బాయ్ బాయ్ జాయ్.